నెక్స్ట్ మిథున రాశి. మిథున రాశికి మీ రాశాధిపతి అలాగే చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు మీకు రెండో ఇంట్లో ఉన్నారు. బాగుంటుంది. ఎడ్యుకేషన్, అకౌంట్స్ డిపార్ట్మెంట్లలో ఉన్న వారికి, జర్నలిజం ఫీల్డ్లో ఉన్న వారికి, కళాకారులకు, అలాగే కొంత మీ యొక్క జర్నలిజం వారికి వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. భూ సంబంధమైన క్రయ విక్రయాలు కలిసి వస్తాయి. వడ్డీ వ్యాపారం ఇలాంటివి కొన్ని విషయాలలో మీకు సపోర్ట్గా శుక్రుడు నిలుస్తారు. రెండులో శుక్రుడు బాగా యోగించాలి. అలాగే బుధుడు కూడా యోగించాలి. మీ కష్టార్జితాన్ని ఎక్కడికి పాడవకుండా వీళ్ళిద్దరూ ప్రొటెక్ట్ చేస్తారు కాబట్టి హెల్త్, వెల్త్ అన్ని విధాలా బాగుండే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అలాగే మీకు పంచమంలో చంద్రుడు ఉన్నాడు. దీని మూలకంగా కూడా మీకు కొన్ని పాజిటివ్నెస్ వచ్చే అవకాశం ఉంది. అంటే పౌర్ణమి ముందు శుక్లపక్షంలో చంద్రుడైతే యోగిస్తాడు పంచమంలో. అదే కృష్ణపక్షం అనుకోండి యోగించడు, నెగటివ్ ఇన్ఫాక్ట్ ఇస్తాడు. కాకపోతే శని భగవంతుడు వచ్చేసి మీకు ఈ యొక్క భాగ్యస్థానంలో ఉన్నాడు. ఈయన భాగ్యంలో ఉండడం మూలంగా ఈయన మీకు అష్టమాధిపతి, అలాగే భాగ్యాధిపతి. ఈయన భాగ్యంలో ఉండడం తండ్రికి ఏదో హాని జరుగుతుందనే భ్రాంతుల్లో ఉంటారు. తండ్రి గారి సమస్యలు కూడా అదే విధంగా ఉంటాయి. దాని నుంచి కొంచెం ఉపశమనం ఇవ్వాలని మీరు ప్రయత్నం చేస్తారు. మీ సహకారం సహాయంతో తండ్రి గారు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నెక్స్ట్ రాహు వచ్చేసి మీనరాశిలో సంచరిస్తున్నారు. మీకు ఈయన దశమంలో ఉన్నారు. విదేశీయానాలు కలిసి వస్తాయి. అలాగే ఇక్కడైనా ఇంటర్నల్గా అయినా ఒక స్టేట్ కాకుండా ఇంకో స్టేట్లోనో, ఒక ఊరు కాకుండా ఇంకో ఊర్లోనో, మొత్తానికైతే స్థానభ్రంశం వృత్తిపరంగా ఏర్పడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. స్త్రీల సహాయాలు, సహకారాలు, ఆలోచనలు అప్లై చేసినట్లయితే ఈ యొక్క మిథున రాశి వారికి ఇంకా చాలా బాగా కలిసి వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మీకు వ్యయంలో కుజుడు, గురువు ఉన్నారు. కొంత జర్నీలో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కుజుడు వచ్చేసి మీకు ఆరో ఇంటి అధిపతి, అలాగే లాభాధిపతి. ఈయన వ్యయంలో పడ్డము శత్రు రుణ రోగ ఒత్తిడి పెరుగుతుంది. ఈ యొక్క వ్యయంలో మీకు ఉండడం కూడా కొంత వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది ఈ యొక్క మిథున రాశి వారికి. మిథున రాశిలో మృగశిర 2 పాదాలు, ఆరుద్ర 4, పునర్వసు 3 కలిపి మిథున రాశి మిథున లగ్నం కిందికి వర్తిస్తుంది. ఈ యొక్క ఉత్తరేణి చెట్టుని ఇంట్లో పెంచడం, విష్ణు సహస్రనామంలో మీది ఏ నక్షత్రం ఎన్నో పాదమో తెలుసుకొని విష్ణు సహస్రనామంలో ఆ శ్లోకాన్ని 29 సార్లు పఠించినట్లయితే మీకు చక్కని జీవితం ముందు అడుగు వేయడానికి మీ అధీనం లేకొస్తుంది. గమనించగలరు. స్వస్తి.